అందరికీ నమస్కారం అండి. శ్రావణ పౌర్ణమి రోజు ఉదయం ఎదుర డెకరేషన్ చేస్తాను కదా, కలసం ఎదురు గుమ్మం ఎదురుగుండా ఇలాగా కలగ పువ్వు వేసుకుని ఇలాగ అమ్మవారి పాదాలు వేసి పీట మీద ఇలాగైతే అలంకరించుకున్నానండి. పసుపు రాసి పాదాలు వేసి ఇలాగైతే అలంకరించుకున్నాను. తర్వాత ఇస్కాన్కి వెళ్ళాము. ఇస్కాన్కి వెళ్తే అక్కడ సుభద్ర బలరాములకి ఏదో కుంభాభిషేకం జరుగుతుంది ఉండమంటే ఇంకా అక్కడే ఉండిపోయాము మధ్యాహ్నం వరకు. అసలు చాలా బాగా చేశారండి. మనకు వెయ్యి కళ్ళున్నా సరిపోవు, అంత బాగా చేశారు. అభిషేకాలు పువ్వులతోటి అన్నీ చేశారు. ఆ వీడియో కూడా పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అసలు మన మేము మామూలుగా వెళ్ళాము, ఎలాగని తెలియదు కానీ వెళ్ళాక తెలిస్తే ఇంకా అక్కడే ఉండిపోయాం. పిల్లలకి ఎలాగో సెలవు, ఇంకందరం ఉన్నాము. చాలా బాగా చేశారు. హారతులు చాలా రకాలుగా హారతులు, ధూపం ఇవన్నీ ఇచ్చారు. చాలా బాగుందండి. ఈవినింగ్ అయితే నేను ఇలాగ పసుపు రాసి గడపలకి బొట్లు పెట్టుకొని ఈవినింగ్ కట్టించానండి రాఖీ. మధ్యాహ్నం వరకు కట్టకూడదు అన్నారు, ఇంకా అందుకని ఇస్కాన్లో కూడా అన్నారు. ఇస్కాన్ వాళ్ళు కూడా ఎవరు కట్టుకోలేదు అక్కడ, మధ్యాహ్నం నుంచి కట్టుకోండి అనేసి అక్కడ కూడా అంటే ఇంక సరే అని మధ్యాహ్నమే కట్టించాను నేను. వచ్చిన తర్వాత ఇలా గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత లక్ష్మీనారాయణని పూజించానండి. విరజాజుల కోసం నూట ఎనిమిది నామాలు చేసుకుందామని చాలా వెతికాను, ఎక్కడ దొరకలేదు నాకైతే. అసలు ఆరు దాటిపోయినా సరే ఇంకా నాకు దొరకలేదు. సరే అని మా చెట్టువే మల్లెపూలు మూడు ఉంటే ఆ పౌర్ణమి రోజు కోసమే పూసినట్టున్నాయి ఈ మూడు పూలు. ఈ మూడు పూలు స్వామివారికి సమర్పించి పూజ చేసుకున్నానండి. చామంతులు గులాబీలు దొరికినాయి అంతే, విరజాజులు అయితే ఎంత వెతికినా దొరకలేదు. సరే ఏదో ఒక శుక్రవారం చేసుకుందాంలే అనుకున్నాను. ఇంకా అలా లక్ష్మీనారాయణని రాఖీ పెట్టి అక్కడ పూజ చేసుకొని కొబ్బరికాయ బెల్లం పెట్టి ప్రసాదం అప్పుడు పిల్లల చేత రాఖీ కట్టించానండి. స్వామివారి అనుగ్రహం ఉండాలి కదా దేనికైనా అని, అందుకని ఇలా పూజ చేసుకున్నాను. లేదంటే ఉదయం కట్టేస్తే ఉదయాన్నే ఇలాగ దేవుడి దగ్గర రాఖీ కట్టి పూజ చేసుకుని అప్పుడు రాఖీ కట్టిస్తానండి.
ఇదిగోండి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టింది. కట్టిన తర్వాత అక్షంతలు వేయించుకుంటుంది. బొట్టు గట్ట పెట్టి అన్నీ పెట్టి చేసింది. తర్వాత లాస్ట్లో అక్షంతలు వేయించుకుంది. వేయించుకున్న తర్వాత వాళ్ళ అన్నయ్య చిల్లర డబ్బులు ఇస్తున్నాడు. ఇస్తుంటే అది వద్దు అని కాయిన్స్ వద్దనేసి ఇచ్చేస్తుంది. అప్పుడు నోటు ఇచ్చాడు వాళ్ళ అన్నయ్య. అలా సరదాగా వీడియో తీసుకున్నారండి స్టేటస్లో పెట్టుకోవడానికి. కానీ వాళ్ళు వాళ్ళ చెల్లి అయితే హ్యాపీగా ఫీల్ అయింది. గడప దగ్గర అయితే ఇలాగ దీపాలు పెట్టుకున్నానండి. పసుపు రస బొట్లు పెట్టాను కదా, గడప దగ్గర అయితే ఇలా దీపాలు పెట్టాను. ఇవైతే కొంచెం గాలి వేసిన కొండెక్కవనేసి ఇలాంటివి తీసుకున్నాను. మామూలు ప్రమిదల్లో పెడుతుంటే.